Welcome to Shirisha's kitchen. ఈరోజు నేను బెండకాయ వేపుడు ఎలా చేయాలో చూపించబోతున్నాను. సో మీరు ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు నా వీడియోస్, నా రెసిపీస్ అన్నీ మీకు వస్తుంటాయి ఫ్రెండ్స్. ఓకే, మరి దీనికి ఏమేమి కావాలో ప్రాసెస్ చూసేద్దాము, ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి బెండకాయ ఫ్రై కోసం నేనైతే హాఫ్ కేజీ బెండకాయలు తీసుకున్నానండి. కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పచ్చిమిర్చి, ఒక 2 రెమ్మల కరివేపాకు, ఒక 2 మీడియం సైజు ఉల్లిగడ్డలు, పోపులోకి శనగపప్పు, మినప్పప్పు, పోపుకు సరిపడా ఆవాలు, జీలకర్ర. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని స్టవ్ వెలిగించుకుందాం. దీంట్లోకి బెండకాయకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకుందాం. ఇదిగోండి, ఆయిల్ వేసేసుకుంటున్నాను డీప్ ఫ్రైకి సరిపడా. ఓకే, ఆయిల్ హీట్ అయిందో లేదో చెక్ చేసుకుందాము. ఓకే, ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇక మిగతా బెండకాయలన్నీ వేసేసుకుందాము. ఇదిగోండి, ఇలా బ్యాచ్ వైజ్గా బెండకాయలన్నీ డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇందులో సరిపడా అంత వేసుకోవాలి, మళ్ళీ మిగతా నెక్స్ట్ బ్యాచ్లో వేసుకోవాలి. ఇప్పుడు బెండకాయలన్నీ ఫ్రై అయిపోయాయండి. ఇవి తీసేసుకొని నెక్స్ట్ బ్యాచ్ వేసుకుందాం. ఇలా స్ట్రైనర్లోకి తీసేసుకోవాలి, ఆయిల్ మొత్తం పోయేలాగా. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ బ్యాచ్ వేసేసుకుందాము. ఇలా సరిపడాన్ని వేసుకోవాలి. మిగతా అన్నీ ఇలానే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. బాగుంటుంది, క్రిస్పీగా ఉంటుంది, అసలు జిగురు అనేది ఉండదు. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు దీన్ని. ఇప్పుడు సెకండ్ బ్యాచ్ కూడా ఫ్రై అయిపోయాయండి. సో ఇవి కూడా తీసేసుకుందాము, మళ్ళీ నెక్స్ట్ బ్యాచ్ వేసేసుకుందాము. టోటల్ మన దగ్గర ఎన్ని బెండకాయలు ఉన్నా ఇదే ప్రాసెస్ అండి, ఇలానే చేసుకోవాలి బ్యాచ్ వైజ్గా. మళ్ళీ నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాను. ఇప్పుడు బెండకాయలన్నీ ఫ్రై అయిపోయాయండి. పచ్చిమిర్చి ఫ్రై చేసుకుందాం. ఈ పచ్చిమిర్చి కూడా చాలా బాగుంటుంది, ఊరికనే తినేసేయచ్చు, అస్సలు కారం ఉండవండి. పిల్లలు కూడా తినేస్తారు ఈ పచ్చిమిర్చి. బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. మొత్తం ఫ్రై అయిపోవాలి, అంచు పెట్టుకొని తినొచ్చు ఈ పచ్చిమిర్చిని. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా ఫ్రై అయిపోయినాయి చూడండి. ఇలా ఫ్రై చేసుకోవాలి, మొత్తం మంచిగా ఫ్రై కావాలి, పచ్చిమిర్చి అంతా పోవాలి, లేకపోతే కారం వస్తుంది. ఇలా ఫ్రై అయితే మాత్రం అసలు కారం రావు చూడండి. ఇప్పుడు కొన్ని పల్లీలను కూడా ఫ్రై చేసుకుందాము ఇలానే డీప్ ఫ్రై. నేను అప్పుడు చూపించడం మర్చిపోయినాను. ఇప్పుడు ఫ్రై చేసుకోవాలి ఇవి కూడా. పల్లీలు మంచిగా ఇట్లా పగలాలి, పల్లీలు ఫ్రై అయ్యి.
ఇదిగోండి, పల్లీలు కూడా ఫ్రై అయిపోయినాయి. సో తీసేసుకుందాం. బాగా ఫ్రై అయితే మాడిపోయినట్టుగా అయితే మాడిపోనిచ్చుకోవద్దు, మరి పచ్చి పచ్చిగా కూడా ఉండొద్దు. ఇలా బ్రేక్ అవ్వాలి మధ్యలో నుంచి, అంటే అప్పుడు మనకు తెలుస్తుంది పల్లీలు వేగిపోయినాయి అనేసి. బ్రేక్ కాకన్నా ముందు అసలు తీయొద్దు, పచ్చి పచ్చిగా వస్తాయండి. ఇలా బ్రేక్ అయ్యి ఇలా ఫ్రై కావాలి. ఈ చిన్న చిన్న టిప్స్తోని ట్రిక్స్తోని మీరు వంట చేశారంటే అద్భుతంగా అవుతుంది వంట. ఈ ట్రిక్స్ టిప్స్ అనేది ఫాలో కావాలి వంట చేసేటప్పుడు. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు కూడా డీప్ ఫ్రై చేసేసుకుందాం. ఇదిగోండి, ఇలా మంచి క్రిస్పీగా వస్తుంది కరివేపాకు కూడా. ఇది కూడా పడేయకుండా తినేస్తారండి ఎవరైనా కూడా. ఇప్పుడు అవన్నీ ఫ్రై చేసుకున్నాం కదా, నెక్స్ట్ వేరొక ప్యాన్ పెట్టుకొని ఈ కర్రీ స్పూన్తోని ఒక 2 స్పూన్స్ ఆయిల్ తీసుకుందాము. ఇలా ఈ స్పూన్తోని మనం ఆయిల్లో ఉండే పావుతోనైనా తీసుకోవచ్చు, 2 పావులలాగా. కొద్దిగానే పడుతుంది ఇప్పుడు, ఎందుకంటే ఆల్రెడీ అన్నీ డీప్ ఫ్రై అయిపోయాయి కదా, ఓన్లీ పోపు మాత్రమే ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఆవాలు జీలకర్ర వేసేసుకుందాము. ఆయిల్ ఎలాగో హీట్గానే ఉంది కదా, మనకు కడాయిలో మిగిలిపోతుంది కదా ఫ్రై చేసుకున్న ఆయిల్, అది యూజ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు 1 టీ స్పూన్ మినపగుళ్ళు, మళ్ళీ ఒక టీ స్పూన్ శనగపప్పు. ఈ శనగపప్పు మినపప్పు కూడా బాగా ఫ్రై కావాలి. ఇప్పుడు 1 టీ స్పూన్ స్మాల్ టీ స్పూన్తో పసుపు, ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ సాల్ట్. ఇవన్నీ బాగా కలిపేసుకొని మనం డీప్ ఫ్రై చేసుకున్న ఈ బెండకాయ, పల్లీలు, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని మళ్ళీ ఒకసారి వీటిని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై ఇలా ఇవి ఫ్రై అయ్యాక కొద్దిగా కారం వేసుకోవాలి. నేను మళ్ళీ ఆ ప్రాసెస్ చూపిస్తాను. ఇప్పుడు కొద్దిగా కారం, ఎందుకంటే ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి ఈ స్పూన్తో నేను హాఫ్ టీ స్పూన్ వేసుకుంటున్నాను. ఈ కారం అన్నీ కలిసిపోయేలాగా మళ్ళీ ఒకసారి ఫ్రై చేసేసుకోవాలి, కానీ మాడిపోనివ్వద్దు. ఇప్పుడు మాత్రం చివరిగా ఒక స్మాల్ టీ స్పూన్తో ధనియా పౌడర్ వేసేసుకుంటే అయిపోతుంది. ఇంకా ప్రాసెస్ అయిపోయిందండి. Ready to eat. ఇది పప్పు, పప్పు చారు, టమాటా చారు, పెరుగు చారు, ఎందులోకైనా సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి. Thank you for watching my video. Thank you friends.